భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అంతరిక్ష ప్రయోగాల్లో సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ మరో ప్రయోగానికి సిద్ధమైంది. సాయంత్రం 5:26 షార్లోని రెండవ లాంచ్ ప్యాడ్ నుండి శాస్త్రవేత్తలు LVM-03M5 అనే బాహుబలి రాకెట్ ప్రయోగాన్ని నిర్వహించనున్నారు. ఇందుకోసం నిన్నటి నుంచే కౌంట్ డౌన్ ప్రారంభమై కొనసాగుతోంది. ఈ రాకెట్ ప్రయోగం ద్వారా 4400 కేజీల బరువు కలిగిన CMS-03 అనే ఉపగ్రహాన్ని భూమి నుంచి 36,000 కిలోమీటర్ల ఎత్తున ఉన్న GTO orbit భూబదిలీ కక్షలోకి భారీ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రవేశపెట్టనున్నారు. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి LVM-3M5 rocket ప్రయోగాన్ని అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే శాస్త్రవేత్తలు రాకెట్ అనుసంధాన పనుల్ని పూర్తి చేసుకుని ఈ వాహక నౌకను శ్రీహరికోటలోని రెండవ లాంచ్ ప్యాడ్ కు సురక్షితంగా తరలించారు. ఇవాళ సరిగ్గా సాయంత్రం 5:26 నిప్పులు చిమ్ముతూ నింగిలోకి ఎగురుతుంది LVM-03M5. అయితే ఈ రాకెట్ ప్రయోగానికి సంబంధించి శ్రీహరికోటలోని రెండవ లాంచ్ ప్యాడ్ వద్ద రాకెట్ ప్రయోగ రిహార్సల్స్ కూడా పూర్తి చేశారు. అయితే వాతావరణం కనుక అనుకూలిస్తే శాస్త్రవేత్తలు అనుకున్న ప్రకారం ఈ భారీ బాహుబలి రాకెట్ ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు సిద్ధమయ్యారు. ఇస్రో శాస్త్రవేత్తలు షార్ నుండి ఇప్పటి వరకు ఇంత బరువు కలిగిన ఉపగ్రహాన్ని పంపడం ఇదే మొదటిసారి. ఈ ప్రయోగం విజయవంతమైతే ఇస్రో మరో మైలురాయిని చేరుకుంటుంది. ఈ ప్రయోగం ద్వారా అంతరిక్షంలోకి పంపుతున్న CMS-03 communication ఉపగ్రహం కక్షలో 10 సంవత్సరాల పాటు పరిభ్రమిస్తూ సేవలందిస్తుంది. Multi band communication satellite CMS-03 భారత ప్రధాన భూభాగంతో సహా విస్తారమైన సముద్ర ప్రాంతానికి సేవలను అందిస్తుంది. ఈ ఉపగ్రహం C, extended C, Q బ్యాండ్లలో voice, data, video లింక్ల కోసం ట్రాన్స్పాండర్ సౌకర్యాలను అందిస్తుంది. ఇది మారుమూల ప్రాంతాల్లో నేవీ డిజిటల్ కనెక్టివిటీని గణనీయంగా మెరుగుపరుస్తుంది. వ్యూహాత్మక అనువర్తనాలను బలోపేతం చేస్తుంది. ఈ ఉపగ్రహం 2013లో ప్రయోగించిన GSAT-7 రుక్మిణికి సక్సెసర్. ఇది మెరుగైన పేలోడ్లను కలిగి ఉంటుంది. ఈ శాటిలైట్ కీలకమైన సముద్ర ప్రాంతంలో నేవీ కమ్యూనికేషన్ సామర్థ్యాలను గణనీయంగా పెంచడంలో సహాయపడుతుంది. దేశంలోనే అత్యంత బరువైన ఈ కమ్యూనికేషన్ శాటిలైట్ CMS-03ని ఇస్రో అత్యంత శక్తివంతమైన ప్రయోగ వాహనం LVM-3 ద్వారా ప్రయోగించనున్నారు. ఈ వాహనం భారతదేశంలోనే అత్యంత బరువైన లాంచర్. ఇది 4000 కిలోల వరకు పేలోడ్ను అంతరిక్షంలోకి మోసుకెళ్లగలదు. గతంలో ఈ వెహికల్ చంద్రయాన్ 3 వంటి చారిత్రాత్మక మిషన్ను నిర్వహించింది.